Hello everyone, welcome to Rohit sir classes. Telangana స్టేట్లో పోలీస్ జాబ్ సంబంధించి నోటిఫికేషన్కి రంగం సిద్ధమైంది. అది ఇప్పుడా అప్పుడా అన్నట్టుగా ఈ వేకెన్సీస్ అయితే ఫిలప్ కావడానికి అయితే నోటిఫికేషన్ మీకు అతి త్వరలో రాబోతుందనే విషయం మనం వార్తల్లో చూస్తున్నాము. సో ఏది ఏమైనప్పటికీ చాలామంది విద్యార్థుల సందేహం ఏంటంటే, సార్ అక్టోబర్లో వస్తుందా, అది డిసెంబర్ దాకా ల్యాగ్ అవుతుందా అనేటువంటి డైలమాలో చాలామంది ఉన్నారు. బట్ నేను మాత్రం నిరుద్యోగుల తరఫున ఈ ప్రభుత్వానికి కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నా. మీరు ఈ 12,452 పోస్టులు అనేటువంటివి ఒకేసారి భర్తీ చేస్తారా, విడతల వరకు చేస్తారా? సో నిరుద్యోగుల నుంచి మేజర్ అల్టిమేటం ఏంటంటే మొత్తము వేకెన్సీలు ఒకేసారి ఫిలప్ చేయాలి. ఈ 12,452 పోస్టులు అనేటువంటివి అది 2-3 ఇయర్స్ కిందట ఉన్నటువంటి ఫిలప్ని బేస్ చేసుకొని ఇచ్చారు. మరి ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ కూడా మనకు రిటైర్మెంట్స్ అయినాయి. ఆ రిటైర్మెంట్ సంబంధించిన ఫిలప్స్ కూడా ఇదే నోటిఫికేషన్లో ఫిలప్ చేయాలన్నటువంటి మొదటి డిమాండ్ అనేది ఉంది. రెండో డిమాండ్ ఏంటంటే, మీరు అధికారంలోకి రాకముందు G.O 46ని పూర్తిగా రద్దు చేస్తామని చెప్పి ఆనాటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి అప్పుడు నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. సో కాబట్టి G.O 46ని ముందుగా రద్దు చేసి వెంటనే నిరుద్యోగుల కోసం ఈ 12,452తో పాటు ఇంకొన్ని పోస్టులు యాడ్ చేసి నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా నిరుద్యోగుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. సరే, ఏదేమైనప్పటికీ డియర్ స్టూడెంట్స్, సీరియస్గా ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీకు వేకెన్సీ న్యూస్ వస్తే అది నోటిఫికేషన్ వచ్చినట్టుగానే భావించండి. ఎందుకంటే సరే నోటిఫికేషన్ ఇవాళ వస్తుందా లేకపోతే ఇంకో 1 మంత్కి వస్తుందా ఇంకో 2 మంత్స్కి వస్తున్న విషయం పక్కకు పెడితే, ఎస్ గవర్నమెంట్ దగ్గర ఫిలప్ చేయడానికి ఖాళీలు ఉన్నాయి అన్నప్పుడు అది ఏదో ఒక రోజు భర్తీ అవ్వాల్సిందే. మరి నీ ఎఫర్ట్ ఒకవేళ ఆల్ ఆఫ్ సడన్గా ఇంకో 1 మంత్ నోటిఫికేషన్ వస్తే నువ్వు అంత మేరకు ప్రిపరేషన్లో ఉన్నావా లేవా అనేది ఒక్కసారి క్వశ్చన్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మేజర్గా ఏంటంటే మనము డైవర్షన్లో ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంది. సో డైవర్ట్ అవ్వద్దు ఎప్పుడు కూడా. ఎందుకంటే రైట్ ఇప్పుడు మ్యాక్సిమం ఈ 12,452 పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి సీరియస్గా ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ ఖచ్చితంగా ఇందులో ఒక జాబ్ అయితే డెఫినెట్గా తీసుకోవడానికి కొట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి అప్లికేషన్స్ ఈసారి ఒక 6 నుంచి 8 లక్షల అప్లికేషన్లు ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ముందు నుంచే నీ ప్రిపరేషన్ స్టైల్ని వేగవంతం చేయండి, అది గుర్తుపెట్టుకోండి. మరి నోటిఫికేషన్ అక్టోబర్లో వస్తుందా డిసెంబర్లో వస్తుందా అంటే నాకున్న సమాచారం మేరకు అది వస్తే దసరా లోపు రావాలి, మిస్ అయితే మాత్రం ఖచ్చితంగా డిసెంబర్ 31 లోపు నోటిఫికేషన్ అయితే ఉంటుంది. ఓకే, మరి వీళ్ళు జాబ్ క్యాలెండర్లో పెడతారా లేదా అనే విషయం పక్కకు పెడితే, జాబ్ క్యాలెండర్ పేరు చెప్పి ఇంకా తాత్సారం చేస్తే మాత్రం నిరుద్యోగుల ఆగ్రహానికి అయితే గురికాక తప్పదు. ఎందుకంటే అధికారంలోకి వచ్చి దాదాపు మనకు డిసెంబర్ వస్తే 2 సంవత్సరాలు దాటిపోతుంది. ఈ 2 సంవత్సరాల్లో కొత్తగా ఏ నోటిఫికేషన్స్ ఇవ్వలేదు. ఈ విషయం మనందరికీ తెలుసు. ఎందుకంటే కొత్తగా ఏ నోటిఫికేషన్స్ ఇవ్వలేదు అయినా కూడా మేము భర్తీ చేస్తున్నాం అనేటువంటి అబద్ధాలు రెగ్యులర్గా చెప్పి వాటిని నిజాలు చేద్దామనేటువంటి ధోరణిలో ఈ ప్రభుత్వం అయితే ఉంది. సరే, నిరుద్యోగులు ఏమడుగుతున్నారు? మీరు భర్తీ చేశారు, ఓకే, వాటి గురించి అడగట్లే. కొత్తగా నోటిఫికేషన్స్ తొందరగా ఇస్తే ఏజ్ లిమిట్ క్రాస్ అయ్యే వాళ్ళకి కానీ, లేదా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వస్తాయని ఎదురు చూసినటువంటి అభ్యర్థులకు ఎంతో కొంత న్యాయం చేస్తే వాళ్ళ పేరెంట్స్ కూడా కొంత సంతోషపడతారు. వాళ్ళ పేరెంట్స్ కూడా ఈ పండుగకి ఇప్పుడు మీరు ఈ న్యూస్ రిలీజ్ చేశారు, రైట్? ఇప్పుడు ప్రతి విద్యార్థి ఖచ్చితంగా అంటే ఈ వేకెన్సీలో ఒక పోస్ట్ నాదే అనేటువంటి ధోరణి ప్రిపేర్ అవుతాడు. సో వాళ్ళ అప్పుడు మీరు ఈ ప్రకటన తొందరగా చేస్తే నోటిఫికేషన్ ఇస్తున్నాము లేదా పలానా మంత్లో ఇస్తామనేటువంటి మీరు ఆ మాట కనుక చెప్తే డెఫినెట్గా అందరూ చాలా సంతోషంగా వాళ్ళ యొక్క పండుగలను జరుపుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సరే, ఇప్పుడు ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ లేదా డిసెంబర్లో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. మ్యాక్సిమం ఈ 2-3 రోజుల్లో క్లారిటీ వచ్చేస్తుంది నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందనే విషయం గుర్తుపెట్టుకోండి. సో అదే మాదిరి ఒకసారి వేకెన్సీ గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వేకెన్సీలు ఏంటి అంటే పీసీ సివిల్ వచ్చేసి 8442 వేకెన్సీ అని చెప్తున్నాడు. ఎస్ఐ సివిల్ వచ్చేసి 677 అనుకున్నాము. మరి ఏఆర్పిసి వచ్చేసి 3271 అన్నాము. టీజీపీఎస్సీ అయితే ఇప్పటివరకు అయితే ఏం లేవు, ఆల్రెడీ మొత్తం ఫిలప్ అయినాయి. ఓకే, నెక్స్ట్ ఎస్ఐలు వచ్చేసి 22 అని అంటున్నాడు, ఎస్ఐ ఏఆర్ 40 అంటున్నాడు. ఓవరాల్గా మనకు 700+ ఎస్ఐలు ఉంటున్నాయని చెప్తున్నాడు. బట్ మనకున్న సమాచారం మేరకు ఓన్లీ ఎస్ఐలే 900+ ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే వీటి ఇంకొన్ని యాడ్ చేసి రిక్రూట్మెంట్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మరి అదే మాదిరి ఎట్లాగూ పీసీ కానిస్టేబుల్ ఖచ్చితంగా మనకి 8,000 3,000 అంటే 11,000 పైచీలకు కానిస్టేబుల్ అయితే ఇవి అవే ఉంటాయి. కానీ ఎస్ఐ మాత్రం వేకెన్సీ లిస్టు పెంచడానికైతే స్కోప్ అయితే ఉంటుంది. బట్ నిరుద్యోగ మిత్రులు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మీ ప్రిపరేషన్ను వేగవంతం చేయండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. న్యూస్ని నమ్మకండి, న్యూస్ నమ్మకండి. సరే, న్యూస్ ఏంటంటే పాజిటివ్గా మనము తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే సరే గవర్నమెంట్ ఇస్తుందా, గవర్నమెంట్ చిత్తశుద్ధి ఉందా లేదా అనే విషయం పక్కకు పెడితే ఇంకో 1 ఇయర్కి ఇచ్చినా కూడా నువ్వు ప్రిపేర్ అయ్యేది ప్రిపేర్ అవ్వాల్సిందే. కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సీరియస్గా ఓన్లీ ప్రభుత్వ ఉద్యోగాన్ని నమ్ముకునే అభ్యర్థులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీ ప్రిపరేషన్ని డెఫినెట్గా వేగవంతం చేయండి. మీ ప్రిపరేషన్ స్టైల్ని మాత్రం ఎప్పుడు కూడా దాన్ని బ్రేక్ చేయకండి, రైట్? నెక్స్ట్ ఒక్కసారి కానిస్టేబుల్కి ఎస్ఐకి ఏజ్ లిమిట్ ఎంతవరకు ఉండొచ్చు అనేటువంటి అంశం మాట్లాడదాము. సో దీనికి సంబంధించి మరి జనరల్గా ఏంటంటే లైక్ లాస్ట్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి అంశాలు ఇక్కడ నేను మాట్లాడినాను. ఒకసారి పీసీ ఏజ్ లిమిట్ లాస్ట్ నోటిఫికేషన్లో 18 to 29 years ఉండేది ఓపెన్. ఈడబ్ల్యూఎస్ బీసీ ఎస్సీ ఎస్టీకి వచ్చేసి 18 to 34 years అయితే ఏజ్ లిమిట్ అయితే ఉంది. నెక్స్ట్ ఇంకోటి మనకి ఎస్ఐకి సంబంధించి ఎస్ఐ ఓపెన్ వచ్చేసి 21 to 28 అన్నాడు. మరి ఈ గవర్నమెంట్ ఆల్రెడీ 3 years పెంచుతూ నిర్ణయం తీసుకున్నది. మరి అది ఎంత మేరకు యాడ్ అవుతుంది అనేది, ఎంత మేరకు జీవో రూపంలో ఇస్తుంది అనేది వెయిట్ చేద్దాం. మరి అట్లనే ఈడబ్ల్యూఎస్ బీసీ ఎస్సీ ఎస్టీకి 21 to 33 years అయితే మనకు ఆల్రెడీ లాస్ట్ నోటిఫికేషన్లోనే ఈ ఏజ్ లిమిట్ అనేది ఉంది. సో దీన్ని ఈ గవర్నమెంట్ 2 years notification lead చేసింది కాబట్టి ఆ బెనిఫిట్ అనేది ఖచ్చితంగా ఈ నిరుద్యోగులకు ఇవ్వాలని చెప్పి ఖచ్చితంగా నేను నిరుద్యోగుల తరపున కోరుతా ఉన్నాను.
ఇది ఫ్రెండ్స్ వీడియో. పోలీస్ జాబ్స్ కోసం ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యే స్టూడెంట్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, 99% ఈ ఇయర్లో నోటిఫికేషన్ ఉంది. మీరు ప్రిపరేషన్ గట్టిగా మొదలు పెట్టండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, రాబోయే రోజులన్నీ కూడా మీవే. ఖచ్చితంగా డెఫినెట్గా కొడితే ఒక జాబ్ వచ్చి నీ ముందు వచ్చేసేయాలి, రైట్? ఇది friends video. Thanks for watching. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఎక్కువ మంది మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Thank you. జై హింద్.